RBN media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ఈరోజు ద్వారకా తిరుమలలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు శాంతి ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీనివాస డిగ్రీ కాలేజీ నుంచి విద్యార్థి విద్యార్థినులు, అధ్యాపకులు, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, మాజీ జడ్పీటీసీ లక్ష్మీ రమణి గారు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అందరికీ ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యకలాపాల గురించి తెలుసుకోవాలని, అదేవిధంగా ఈ మండలంలో స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు 1000కు పైగా సభ్యులు చేరటం జరిగిందని, ఈ మానవతా ఏపీ ఫీజర్ దహన కార్యక్రమానికి తీసుకువెళ్ళడానికి వ్యాన్లు అందించడానికి కృషి ఉందని చెప్పడం జరిగింది.
వాళ్ళు పిల్లలు వచ్చి చూసుకునేదాకా మరి ఫ్రీజర్లో ఉంచడం కోసం మరి ఒకటి నుంచి మొదలుపెట్టి వాళ్ళ 4-5 ఫ్రీజర్లు మన మండలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మాజీ జడ్పీటీసీ లక్ష్మీ రమణి శ్రీనివాస్ మాట్లాడుతూ నూతన మానవతా వ్యాన్ కొనుగోలు సహాయం చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరిలో చైతన్యం పుట్టుకురావాలని కోరుకుంటూ విద్యార్థులు కూడా ఈ సంస్థ గురించి తెలుసుకొని భవిష్యత్ తరానికి మంచి విలువలతో కూడిన బాటలు వేయాలని మన సందేహం లేదని, మానవతా ర్యాలీ ఇదే ముఖ్య ఉద్దేశం అని స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క సభ్యులు మాట్లాడడం కూడా జరిగింది.
యొక్క కర్తవ్యం.
Thank you.
ఈ మండలంలో ఇప్పటికి 1000 మంది మానవతా సభ్యులు ఉన్నారు. ఈ మానవతా సభ్యత్వం కూడా చాలా తక్కువ మాట, 600 రూపాయలు అంతే. కేవలం 600 రూపాయలతో ఇందులో సభ్యులుగా చేరతారు. ఇలా చేరిన వాళ్ళు మా మండలంలో 1000 మంది ఉన్నారు. అందరూ కూడా సేవాభావంతో అందరూ కూడా చక్కగా మా మండలం ద్వారకాతిరుమల మండలానికి ఎంతో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.